మున్నూరు కాపు కుల బాంధవులకి నా యొక్క నమస్కారాలు. నేను మీ ఎడ్ల Ravi Kumar Patel, high court advocate, అలానే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుని. నాకు గత రెండు మూడు రోజుల నుంచి కనుక మన జిల్లా స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కాల్స్ రావడం జరుగుతుంది. ఈ అపెక్స్ కమిటీ అంటే ఏమిటి, దాని గురించి కొంచెం చెప్పండి అని చెప్పేసి చాలామంది అడిగారు ఈ మధ్య మిత్రులు మన మున్నూరు కాపులు. అయితే దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. అసలు అపెక్స్ కమిటీ అంటే ఏంటిది, దాని విధి విధానాలు ఏంటిది, అది ఏం చేస్తుంది అనే దాని మీద మీకు పూర్తి వివరాలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఏదైతే మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రం అనే ఒక రాష్ట్ర స్థాయి సంఘానికి ఏర్పరచుకున్నటువంటి కమిటీయే అపెక్స్ కమిటీ. ఎందుకంటే ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో కులసేవ చేయడానికి రాష్ట్ర సంఘాలు చాలా ఉన్నాయి, చాలామంది కులసేవ చేస్తున్నారు. అందులో కాచిగూడ నుంచి కూడా మన మున్నూరు కాపులు సంఘం ఏర్పరచుకుని రాష్ట్ర సంఘం ఏర్పరచుకొని వాళ్ళు వాళ్ళ పరిధిలో సేవ చేస్తున్నారు. అలానే ఎండిఎఫ్ కూడా చేస్తుంది. అలానే రాష్ట్ర సంఘం మన మున్నూరు కాపు యువత వాళ్ళు కూడా చేస్తున్నారు. అలానే మున్నూరు కాపు సంఘం తెలంగాణ వనమాల ప్రవీణ్ గారు కూడా చేస్తున్నారు. అలానే దశరథం గారు కూడా, అలానే మన పిఎన్ఎల్ పటేల్, అలానే బాల శ్రీనివాసు, ఇట్లా వివిధ రాష్ట్ర సంఘాలు ఉన్నాయి. కానీ అపెక్స్ కమిటీ అనేది ఒక మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రానికే ఆ సంఘానికి అనుబంధంగా ఏర్పరచుకున్నటువంటి అపెక్స్ కమిటీ. ఇది క్లారిటీ రావాలి అందరికీ మీకు. అపెక్స్ కమిటీ అంటే అపెక్స్ కమిటీ కింద అన్ని రాష్ట్ర సంఘాలు లేవు. ఎవ ఏ సంఘ ఏ సంఘం వాళ్ళు ఆ సంఘానికి మన మున్నూరు కాపుల సేవ చేయడానికి ముందుకు వస్తున్నారు. ఏదైతే ఈ దానికి కొండ దేవయ్య గారు ప్రెసిడెంట్గా ఉన్నారు, అపెక్స్ కమిటీ కన్వీనర్గా మన పుట్టం పురుషోత్తం అని ఉన్నారు. అంటే ఆ సంఘానికి ఆ సంఘాన్ని మానిటరింగ్ చేయడానికి ఏర్పరచుకున్న అపెక్స్ కమిటీ, అందులో కొంతమంది సభ్యులు కూడా ఉన్నారు. ఈ మధ్య కాలంలో మన ఆదిశీన్ అన్న గారిని దానికి చైర్మన్గా కూడా పెట్టారు అపెక్స్ కమిటీకి. గౌరవ చైర్మన్గా మన జాతీయ మన బండి సంజయ్ గారిని కూడా గౌరవ అధ్యక్షులుగా పెట్టడం జరిగింది. ఈ అపెక్స్ కమిటీ ఏం చేస్తుందంటే వాళ్ళ సంఘాన్ని అనుబంధంగా అంటే ఏం వర్క్ చేయాలి, ఎట్లా చేయాలి అనేది ఒక మానిటరింగ్ దానిలో ఉంటుంది. కానీ ఇతర సంఘాలకు ఆ అపెక్స్ కమిటీకి ఎలాంటి సంబంధం లేదు. ఎందుకంటే చాలామందికి ఇది డౌట్ ఉంది కాబట్టి నేను ఈ వీడియో ద్వారా మీకు వెల్లడిస్తున్నాను. మా మాకు మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం ఉంది, మాకు ఒక రాష్ట్ర స్థాయి కమిటీ ఉంది, అలానే కోఆర్డినేటర్స్ ఉన్నారు మండల స్థాయిలో, తర్వాత జిల్లా స్థాయిలో ఉన్నారు. మాకు ఒక కోర్ కమిటీ ఉంది. అలా మా అంటే మా సంఘాన్ని యొక్క కార్యక్రమాలు మా కోర్ కమిటీలో దా ద్వారా మా సభ్యుల దగ్గర చర్చించి ఆ కార్యక్రమాలు చేస్తుంటాం. అలానే అపెక్స్ కమిటీలో వాళ్ళు అప్పట్లో అంటే గత ఫోర్ ఫైవ్ ఇయర్స్ క్రితము అన్ని సంఘాలు ఏకం చేయాలని కూడా ఒక ఆలోచన ఉండే, కానీ అది విఫలమయ్యారు. ఎందుకంటే ఈ లాస్ట్కి ఏమైపోయిందంటే మహాసభను తర్వాత మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్రాన్ని రెండు సంఘాలుగానే యాక్టివ్గా పెట్టి అపెక్స్ కమిటీని మానిటరింగ్ చేశారు. నాకు తెలిసి ఇప్పుడు కూడా అప్పుడు మహాసభ కూడా వారి వారి యాక్టివిటీస్ చేసుకుంటారు. అండ్ అలానే అపెక్స్ కమిటీ పెద్ద అంటే ఒక కులానికి పెద్దరికం చేస్తుందా అంటే లేదు. అంటే అందులో కూడా వివిధ మున్నూరు కా మున్నూరు కాపుల కోసం చేస్తున్నారంటే చేయొచ్చు, కానీ అందులో వివిధ పార్టీల వైజ్గా ఉన్నారు. అంటే కొంతమంది బీజేపీ నుంచి అని, కొంతమంది టీఆర్ఎస్ నుంచి అని, కొంతమంది కాంగ్రెస్ నుంచి అని వాళ్ళు ఒక ఫామ్ చేసుకున్నారు. కానీ ఎక్కువ మొత్తంలో టీఆర్ఎస్ వాళ్ళు అపెక్స్ కమిటీలు ఎక్కువగా ఉంటారు. మొన్న జరిగి అంటే ఈ మధ్య కాలంలో ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఏంటంటే అంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ తెలిసింది. అపెక్స్ కమిటీ ఏదైతే చైర్మన్ ఉన్నారో ఆ అన్నగారికి ఆహ్వానం లేదట ఆ మీటింగ్కి, ఆ మీటింగ్ రాలేదు. అయినా కూడా వాళ్ళు మీటింగ్ నిర్వహించారు. సరే, ఏది చేసినా కూడా ఎవరు కులాని కోసం చేసినా కూడా మంచిదే. ఇప్పుడు మేము కూడా ఈ మధ్య కాలంలో ఐదు సంఘాలు కలిసి మున్నూరు కాపు యువత, మున్నూరు కాపు సంఘం తెలంగాణ, అలానే మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం, అలానే మున్నూరు కాపు యువజన సంక్షేమ సంఘం, మున్నూరు కాపు రైతు రక్షణ వేదిక, ఐదు రాష్ట్ర స్థాయి సంఘాలం అధ్యక్షులం కలిసి ఒక కీలక నిర్ణయం తీసుకున్నాం. ఏమిటంటే వచ్చే ఆదివారం అంటే ఫిబ్రవరి ఇరవై మూడు ఆదివారం రోజున ఇందిరా పార్కులో ఒక నిరాహార దీక్ష చేద్దామని చెప్పేసి ఒక మూడు డిమాండ్ల మీద నిరాహార దీక్ష చేస్తున్నాం. అందులో ఫస్ట్ డిమాండ్ వచ్చేసి మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన మన కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏర్పాటు చేసిందో వాళ్ళు వెంటనే దానికి ఒక రెండు వేల కోట్లతో నిధులు ఏర్పాటు చేసి అలానే చైర్మన్ తర్వాత సభ్యులను కూడా వెంటనే నియమించాలని ఒక ఫస్ట్ డిమాండ్ ఈ యొక్క ప్రభుత్వం ద్వారా పెట్టడం జరిగింది. రెండోది వచ్చేసి మనం గత ఎన్ని సంవత్సరాలు చూసినా కూడా మున్నూరు కాపులకి క్యాబినెట్లో ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఉండేది. కానీ ఫస్ట్ టైం చరిత్రలో ఈసారి లేదు. దాన్ని వె వెంటనే మున్నూరు కాపులకు మంత్రివర్గంలో ఒక మంత్రి పదవి కేటాయించాలని రెండో డిమాండ్తోని ముందుకెళ్తున్నాం. మూడో డిమాండ్ వచ్చేసి ఏదైతే మున్నూరు కాపు కోసం ఆత్మగౌరవ భవనం కోకాపేటలో ఇచ్చిన భవనాన్ని దాన్ని ఇరవై కోట్ల ఇరవై కోట్లతో నిధులు ఇచ్చి దాని వెంటనే నిర్మాణం చేయాలని చెప్పి మూడు డిమాండ్లు. నిజంగా చెప్తున్నా, ఈ యొక్క మూడు డిమాండ్లు కూడా మున్నూరు కాపు ప్రజలకు ఉపయోగపడే డిమాండ్లు ఇవి. ఏదో సంఘం అధ్యక్షులకు కానీ సంఘ నాయకులకు కానీ ఉపయోగపడేది కాదు. మేము ఈ ఐదు సంఘాలు కూడా ఈ రాష్ట్రంలో ఓన్లీ మున్నూరు కాపు బీద మున్నూరు కాపు అవసరం ఉన్నటువంటి సబ్జెక్టు కోసమే వాళ్ళకు కావాల్సినటువంటి హక్కుల కోసం మేము పోరాడుతున్నాం తప్ప ఏదైతే వేరే ఏ మా పర్సనల్ కానీ మాకు ఏదైనా పదవులు వస్తాయని చెప్పేసి అలాంటి ఆలోచన ఏం లేదు. ఏదైతే మొన్న జరిగిన మీటింగ్లో కూడా ఒకటి అన్నారు, పది లక్షల మందితో మున్నూరు కాపులను మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి హైదరాబాద్ నడిబొడ్డున భారీ బహిరంగ సభ పెడదామన్నారు. అదే నేను చెప్తున్నా, చాలా మంచిది. ఇంతవరకు నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి కూడా ఇంతవరకు మున్నూరు కాపులు అనేటోళ్ళు ఎక్కడ కూడా ఒక పదివేలు దాటి కలవలేని పరిస్థితిలో పది లక్షల కోసము పెడితే మంచిదే, కానీ ఆ పెట్టడంలో కూడా నిరుపేద మున్నూరు కాపుకు ఉపయోగపడే డిమాండ్ ఉండాలి తప్ప మన ఒక రాజకీయ ఎదుగుదల కోసము, మన పదవుల కోసము, లేకపోతే మన పర్సనల్ డెవలప్మెంట్ కోసం ఉండకూడదని నేను ఈ యొక్క వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఏదైతే ఎందుకంటే మనం గతంలో పెట్టాలి ఎన్నో పది సంవత్సరాల నుంచి వెళ్ళి ఓ మహాగర్జన పెడదాం హైదరాబాద్ నడివద్దులని చాలాసార్లు కుల సంఘాలు డిస్కస్ చేసినా కానీ ఏదైతే మున్నూరు కాపు కార్పొరేషన్ కూడా కూడా ఇంతవరకు అట్లాంటి సభ నిర్వహించలేదు. అలానే మున్నూరు కాపు తొమ్మిది మంది నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు పడిపోయినటువంటి రాజకీయంగా కూడా మన పడిపోయినప్పుడు కూడా సభ నిర్వహించారు. ఇప్పుడు సభ ఎందుకు నిర్వహిస్తున్నారు అనే దానికి కొంత క్లారిటీ అడుగుతున్నారు. అంటే నేను అనడం కాదు, జిల్లాలో ఉన్నటువంటి మున్నూరు కాపు నాయకులు ఫోన్ చేసి అడుగుతున్నారు, అన్న మీటింగ్ యొక్క ఏంటంటే మీటింగ్ పూర్తి వివరాలు త్వరలోనే ఆ అపెక్స్ కమిటీ ఏదైతే మున్నూరు కాపు సంఘం తెలంగాణకు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అపెక్స్ కమిటీ సభ్యులు త్వరలో మీకు క్లారిటీ ఇస్తారు. వాళ్ళు చేసేది మంచి ఉద్దేశంతోనైతే ఖచ్చితంగా అందరూ సపోర్ట్ చేయాలి, మనం భారీ ఎత్తున రావాలి. కానీ ఆ యొక్క సభ ఎవరికి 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 ఉపయోగపడాలంటే గ్రామ స్థాయిలో ఎక్కడో ఖమ్మంలో ఉన్న చివరి గ్రామంలో ఉన్నటువంటి సంఘానికి కానీ ఆ ఒక్క ప్రజలకు మున్నూరు కాపు బీద మున్నూరు కాపుకు ఉపయోగపడే సభలాగా ఉండాలి తప్ప అది రాజకీయ లబ్ధి కోసం కానీ లేకపోతే వా పదవుల కోసం కానీ. ఎందుకంటే ఈ ఏదైతే ఆ సభ పెట్టడానికి కారణం ఇంకో ముఖ్య కారణం ఏంటంటే మున్నూరు కాపులను జనాభా తక్కువ చూపెట్టిందని ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్వే చేసిన దాని మీద ఆ రోజు ఆ మీటింగ్ జరిగింది. ఒకటి నేను ఏమంటున్నా అంటే వాస్తవంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలో మున్నూరు కాపులు అధిక అధికం ఉంటారు, అది వాస్తవం. ఏదైతే మనకు చూపెట్టినట్టు పదమూడు లక్షలు అనేది అవాస్తవము. కానీ ఒకటి ఇలా తెలియజేసేది ఏంటంటే మున్నూరు కాపు ఏదైతే గత ప్రభుత్వం టీఆర్ఎస్ చేపట్టినటువంటి సబ్ కుటుంబ సర్వేలో కూడా మున్నూరు కాపులు ఇంత అని చెప్పి ఎక్కడ కూడా అఫీషియల్ డాటా ఇవ్వలేదు. అలానే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము చేసినటువంటి సర్వేలో కూడా మున్నూరు కాపులు ఇంత అని చెప్పి ప్రాపర్గా మనకు అఫీషియల్గా డాటా రాలేదు, ఓన్లీ లీక్స్ ద్వారా నడుస్తున్నది. ఇంకోటి అప్పుడు ఎంత ఉన్నామో గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మున్నూరు కాపు నాయకులు చెప్పాలి, అప్పుడు ఎందుకంటే వాళ్ళు తెలుసుంటే కదా లెక్కలు మున్నూరు కాపులు ఎంతమంది ఉన్నారు, అప్పుడు మేము ఇంతమంది ఉన్నాం మాకు తెలుసు, ఇప్పుడు ఇంత తక్కువ అయిందని చెప్పేసి బాధ్యత ఎవరిపైన ఉందంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల పైన ఉంటుంది. అలానే ఏదైతే మేము మూడు డిమాండ్ తీసుకొని జిల్లాల నుంచి వెళ్ళి సంఘాలకి, అలానే హైదరాబాద్ ట్విన్ సిటీలో ఉన్నటువంటి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి మున్నూరు కాపు సంఘాలందరినీ త్వరలో ఈ యొక్క ఐదు సంఘాలు కలిసి పోస్టర్ ఆవిష్కరణ చేసి పెద్ద ఎత్తున రాబోయే మన ఇరవై మూడు తారీఖు ఫిబ్రవరిలో మున్నూరు కాపు మూడు డిమాండ్లకు నిర్వహించినటువంటి ఈ అందరినీ దీనిలో మమేకం చేస్తాం, అందరినీ కలుపుకొని పోతాం. భవిష్యత్తులో కూడా బీద మున్నూరు కాపు హక్కుల కోసం పోరాడే సంఘాలుగా ఈ యొక్క సమాజంలో ఉంటాయని నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క అవకాశం కల్పించిన మున్నూరు కాపు కుల బంధువులందరికీ నా యొక్క నమస్తున్నాను. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.